ఒకసారి అయితే చూడండి ఎన్ని బండ్లు అయితే ఆగాయో. ఎన్ని బండ్లు ఆగిన తర్వాత మన గేర్ బాక్స్కి అయితే ఆయిల్ అయితే కారుతుందంట. ఈ నుంచి ఆ చాలా అయితే అయితే ఆయిల్ కారుతుంది. ఒకసారి చూపిస్తా చూడండి. ఈ నేల పైన చూసారా ఎంత ఆయిల్ కారుతుందో. ఈ విధంగా చాలా అయితే ఆయిల్ అయితే పోతుంది. ఇష్టపడి మనం ఇంటికాంచి జల్ది జల్ది వచ్చినా కానీ ట్రిప్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. వచ్చేటాలకి రావటం అయితే తీసుకున్నాం.
నమస్తే, welcome to auto Ashok. Friends, ఇవాళ వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు డేట్ వచ్చేసి ఏడు, టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే auto స్టాండ్ కాడికి వెళ్ళిపోతాం.
ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం జర హెల్తీగానే పోవచ్చు అనుకోవచ్చు. కాకుంటే ఆదివారం అయితే బండ్లు చాలా వస్తాయి అన్నమాట మన auto స్టాండ్ కాడ. ఇప్పుడు వెళ్ళేది చూపిస్తారు చూడండి ఎన్ని బండ్లు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు అంటే అంటే ఇంకా స్కూల్ పిల్లలకు రెగ్యులర్ పోయేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మార్నింగ్ టైం అయితే ఉండరు అనమాట. మన జర పొద్దుగాల పోయినా బండ్లు అయితే నడుస్తాయి. ఇప్పుడు ఆదివారం ఫ్రీ ఉంటారు అనమాట, తొందరగా వచ్చేస్తారు బండ్లు ఆరు గంటలకు కూడా. అందుకని అయితే ఎల్లికి అయితే తొందర అయితే ఏం పోవడం లేదు. ఒకసారి చెప్పలేము, auto స్టాండ్ కాడ ఒకసారి ఉంటాయి బండ్లు, ఒకసారి ఉండవు. ఈరోజు చూపిస్తుంది రెండు బండ్లు ఉన్నాయి.
మనకైతే auto స్టాండ్ అయితే హౌస్ఫుల్ అయిపోయింది. బండి అయితే పక్కెటేసిన. మనది బండి వచ్చేసి పదో బండి.
మార్నింగ్ వచ్చిన ఇంతవరకు కూడా మనకు సీరియల్ అయితే వెళ్ళలేదు. చాలా బండ్లు ఉన్నాయి, వెళ్తానే లేదు అనమాట. ఇంకా మూడు బండ్లు అయితే ఉన్నాయి. గంట సేపు అయిపోయింది. మనం auto స్టాండ్ కాడికి వచ్చి చూద్దాం మళ్ళీ ఎప్పటికి వెళ్తుందేమో.
Two hours later.
Friends, మనకు ట్రిప్ వచ్చేసి పన్నెండు గంటలకైతే పడ్డది అనమాట. చాలా సేపు తర్వాత అయితే ట్రిప్ అయితే పడ్డది. దగ్గర దగ్గర రెండున్నర గంటలు అయితే పడింది ఒక ట్రిప్ వచ్చేసి. మళ్ళా ఈ ఫస్ట్ ట్రిప్ విధంగా పడితే ఇంకా ఈరోజు డే ఎట్లా నడుస్తుందేమో చూడాలి. ఈ బిజినెస్ ఎట్లయితుంది అనుకో. చాలా బండ్లు నాకు బండే కాదు, చాలా బండ్లు అయితే ఆగాయి. నేను రాకముందు తొమ్మిది బండ్లు అయితే ఆగినాయి. ఆ తొమ్మిది బండ్లు వెళ్ళి నా ట్రిప్ వెళ్ళటానికి దగ్గర దగ్గర మనకైతే పన్నెండు అయితే అయింది ట్రిప్ కంప్లీట్ చేసుకోవడానికి. ఇంకా ఈరోజు అయితే చాలా టైం పట్టింది. ఎట్లా అవుతుందేమో చూడాలి. మళ్ళీ auto స్టాండ్ కాడికి వెళ్దాము.
ఫ్రెండ్స్, మా auto స్టాండ్ కాడికి అయితే వెళ్తే దగ్గర దగ్గర పన్నెండు బండ్లు అయితే ఉన్నాయి. పన్నెండు బండ్లు వెళ్తాలకు ఏడా రెండు మూడు అవుతుందో. ఇక ఇప్పుడైతే సరేలే అని ఇంక ఇంటికి వెళ్దామని వెళ్తుంటే మధ్యలో ఇంకో ట్రిప్ అయితే పడ్డది ఫార్టీ రూపీస్ది. రెండు ట్రైలు ఉన్నాయి, పళ్ళ ట్రైలు దింపేసి ఫార్టీ రూపీస్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే మొత్తం టోటల్ అమౌంట్ వచ్చేసి నూట నలభై రూపాయలు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. వచ్చేసి పదొకటి అవుతుంది. మనం ఫోన్ అయితే వచ్చిందనమాట. బస్ స్టాండ్ కాడ అయితే ట్రైన్లు ఉన్నాయి, కాలు ట్రైన్లు తీసుకుపోయి అలా అయితే పాల ప్యాకెట్లు ఉండగా అవి తీసుకొచ్చి మళ్ళీ ఆడ పెట్టాలి. మనైతే వెళ్ళిపోయి ఆ ట్రిప్ అయితే కంప్లీట్ చేద్దాం. అసలు అయితే కిరాయి అయితే కిరాయి ఏం లేవు కదా, వెళ్ళిపోదాం ఏం చేద్దాం.
ఫ్రెండ్స్, అంత కష్టపడి మనం ఇంటికాంచి జల్దీ జల్దీ వచ్చినా కానీ ట్రిప్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. వచ్చేటాలకి రావటం అయితే తీసుకుని వెళ్ళిపోయినంట. ఏంటంటే ట్రిప్ ఎయిటీ రూపీస్ అయితే వస్తుంది. సరేలే, మనకు పొద్దున్న గిరాకీ అయితే లేదు కదా, సరేనని ఇంకా త్వరగా అయితే లేచి తింటూ త్వరగా అయితే వచ్చేసా. కాకుంటే ట్రిప్ అయితే ఎట్టకేలకైతే క్యాన్సిల్ అయిపోయింది. ఆంచి కొస్తాలకి ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది. ఆ లోపే వాళ్ళకి అర్జెంట్ అని రావటం మాట్లాడుకుని ఏం చేస్తామండి, క్యాన్సిల్ అయితే అయిపోయింది. మళ్ళీ అయితే ఇంకా auto స్టాండ్ దగ్గర వచ్చేసి ట్రిప్ అయితే పెట్టుకున్నా.
టైం వచ్చేసి రెండు అవుతుందండి. ఇప్పుడైతే మన auto స్టాండ్ కాడ సెకండ్ సీరియల్ వెళ్తాడండి. మనకైతే మంచిగా ఇంటికాడ అన్నం తింటుంటే కాల్ అయితే వచ్చింది కదా, అదే ఆ ట్రిప్ అయితే ఆడికి పోయేటాలకు క్యాన్సిల్ చేసేసారు. ఇంకా సరే పా ఎనభై రూపాయలని వస్తాయని చెప్పి నేను దెబ్బ దెబ్బ వెళ్ళినా. ఆడుకోవటాలకే పది నిమిషాలు అటు ఇటు అయింది. ఏ auto మాట్లాడుకో నాకైతే మనం చేసింది నూట తొంభై రూపాయలు మాత్రమే. అయితే మనం auto స్టాండ్ కాడికి వచ్చేసాము. అయితే వెళ్ళింది, ఏదో పార్సల్ ఉంది, లగేజ్ ఉంది బండిలా తీసుకొని నేను షాప్ కాడ వేయాలంట, పోతున్నాం. ఇందాక ట్రిప్ వచ్చేసి బోర్ మోటార్ లగేజ్ అది అది షాప్ కాడ దింపేస్తే వాళ్ళైతే యాభై రూపాయలు అయితే ఇచ్చేసారు. ఈరోజు చాలా తక్కువ ఉన్నాయి గిరాకులు అయితే. గిరాకులు లేనప్పుడు వస్తారు అనిపిస్తుంది, ఇంకా auto అమ్మేసుకుని ఎక్కడైనా పోదాం అనిపిస్తుంది. కానీ అలవాటైన పని, ఇంకా ఈ పని ఇడిచిపెట్టి మళ్ళీ వేరే పని అయితే ఈ పనికి అయితే పోబుద్ది కాదు. సరే చూద్దాం చూద్దాం లేండి, కొన్నిసార్లు ఎలా ఉంటాయి, కొన్నిసార్లు మంచిగా ఉంటాయి అన్నమాట.
ఫ్రెండ్స్ ఒకసారి అయితే చూడండి ఎన్ని బండ్లు అయితే ఆగాయో. ఇన్ని బండ్లు ఆగిన తర్వాత రావాలి. టైం పాస్ అయితే ఫోన్ ఒత్తుకుంటే చూస్తున్నా కానీ సీరియల్ అయితే వస్తలేదు. చాలా సేపు అయితే పడుతుంది. ఒక్కోసారి ఈ రోజు ఏమైందో నాకైతే అర్థమవుతలేదు.
ఏమైందో అని గంటన్నర గంట గంట గంటన్నరకు ఒక్కో ట్రిప్ పడుతుంది. ట్రిప్ వచ్చేసి hundred rupees up and down.
Friends తెలిసిన వాళ్ళు అయితే ఫోన్ చేశారు, కార్గోలు అయితే కాటన్లు ఉన్నాయంట, మనం తీసుకొని వాళ్ళ కాడ అయితే ఇచ్చేసేద్దాము. మనకి ట్రిప్ వచ్చేసి యాభై రూపాయలు అయితే ఇచ్చారు. అది మనకైతే రెగ్యులర్ ఫోన్ చేస్తారు కాబట్టి మనం ఇచ్చేసి వచ్చాం.
ఇంకా పార్సల్ దింపొచ్చాము కదా, రెండు బాక్సులు అయితే ఉన్నాయి. రెగ్యులర్ వాళ్ళు ఇంకా మనకైతే యాభై రూపాయలు అయితే ఇచ్చారనమాట. అవసరం ఉన్నప్పుడైతే వాళ్ళు ఫోన్ చేస్తారు, పార్సల్ ఇంకా తీసుకొని ఇచ్చేస్తాము, వాళ్ళైతే యాభై రూపాయలు అయితే ఇస్తారనమాట. ఎక్కువ ఉన్నవే తక్కువ ఉన్నవే ఇస్తారు. ఒకసారి పది బాక్స్ పన్నెండు బాక్సులు వేసుకోపోతాం.
ఫ్రెండ్స్ ఫోన్ అయితే వచ్చింది. రెగ్యులర్ అయితే మనం హోటల్ సామాన్ తీసుకుంటాం. వాళ్ళైతే ఫోన్ చేశారు, పోయి హోటల్ సామాన్ అయితే కూరగాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి, మన గేర్ బాక్స్కి అయితే ఆయిల్ అయితే కారుతుందంట. ఈ నుంచి ఆ చాలా అయితే అయితే ఆయిల్ కారుతుంది. ఒకసారి చూపిస్తే చూడండి, నేల పైన చూసారా ఎంత ఆయిల్ కారుతుందో. ఈ విధంగా చాలా అయితే ఆయిల్ అయితే పోతుంది. ఇక్కడ చూపి
వచ్చేసి హోటల్ సామాన్ దింపేసాము. టైం అయితే ఆరు దాటింది, చీకటి అయితే పడిపోతుంది. ఇదైనా మన ఫ్రంట్ కెమెరా అయితే క్వాలిటీ అంత వస్తుంది, అందుకనే ఎక్కువ శాతం బ్యాక్ కెమెరాతో రికార్డ్ చేస్తున్నా. ఈ ట్రిప్ వచ్చేసి మనకు హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది వచ్చింది. చూద్దాం మళ్ళీ వీలైతే auto స్టాండ్ చూద్దాం ఎట్లా ఉందో ఏమయ్యా. పడవచ్చు పడకు, నాకైతే పడకపోవచ్చు అనిపిస్తుంది. ట్రిప్ చూస్తా ఎన్ని బండ్లు ఉన్నాయి చూసి చూద్దాం, తక్కువ బండ్లు ఉంటే సీరియల్ అయితే వెయిట్ చేద్దాం.
ఫ్రెండ్స్ auto స్టాండ్కి వచ్చి చూస్తే మనకు బండ్లు అనేది ఒక తొమ్మిది బండ్లు ఉన్నట్టున్నాయి. మన బండి వచ్చేసి పదోది అనుకుంటా. బండ్లు అయితే ఆగైతే ఉన్నాయి, ఇంకెప్పుడు వెళ్ళాలేమో అనేసి ఇక పెట్రోల్ పంప్ వెళ్ళేసి ఒక త్రీ హండ్రెడ్ డీజిల్ కొట్టించా. ఒక టూ డేస్ అయితే అయిపోతుంది. ఇంకా ప్రస్తుతానికి మూడు వందలు డీజిల్ కొట్టించుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నా. ఇక టోటల్ అమౌంట్ వచ్చేసి నాలుగు వందల తొంభై రూపాయలు చేసాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మర్చిపోకండి.